ఇక అల్వాల్లో ఎలివేటెడ్ కారిడార్లో భాగంగా Rajiv Gandhi property owners association J A C ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. రెండు వందల ఫీట్లు వద్దు, వంద ఫీట్లు ముద్దు అనేటువంటి నినాదంతో ఈ ర్యాలీ చేపట్టారు. మా ఇళ్లను తొలగించవద్దు అనే నినాదాలతో సీనియర్ సిటిజన్స్ పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా రాజీవ్ గాంధీ రహదారి విస్తరణలో భాగంగా రెండు వందల ఫీట్ల రోడ్లను వంద ఫీట్ల వరకు కుదించాలని డిమాండ్ చేశారు. రెండు వందల ఫీట్ల రోడ్డు చేయడం వల్ల తమ వ్యాపారాలు, ఇల్లు కోల్పోయేటువంటి రోడ్డున పడతామని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
ఒక ఒక లేడీ ఈ రోజు నైట్ మరణించి ఈ బాధ భరించలేక, ప్రభుత్వం యొక్క వేదనలు భరించలేక, ప్రభుత్వం యొక్క.
రాష్ట్ర ప్రభుత్వం ఈ ఎలివేటర్ కారిడార్ కోసం రెండు వందల ఫీట్లు తీసుకున్నది చాలా బాధాకరం. ఎందుకంటే ఎప్పుడైతే నూట పదకొండు ఫీట్లు నూట పన్నెండు ఫీట్లకి ఎలివేటర్ కారిడార్కి సరిపోతుందో అటువంటి టైంలో రెండు వందల ఫీట్లు అనేది అన్యాయము. మేమేమంటున్నామంటే ఉప్పల్లో కూడా ఇట్నే రెండు వందల ఫీట్లు తీసుకున్నారు అప్పటి ప్రభుత్వం కూడా. మరి అక్కడ కూడా వారి బాధ అర్థం చేసుకొని అప్పుడున్న గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా అక్కడ కుదించిండ్రు. అంటే రెండు వందల ఫీట్లని వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ మరి అక్కడ ల్యాండ్కి ల్యాండ్ అంటే అక్కడ ఉప్పల్ బాగా అవుతుంది, అక్కడ ల్యాండ్కి ల్యాండ్ ఇచ్చారు. మేము కూడా ఏమంటున్నామంటే ప్రాజెక్టు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మంచిదే, కానీ పబ్లిక్కి అన్యాయం కాకుండా చూడాలంటున్నాము. ఇప్పుడు నాగ్పూర్ ఉంది, వంద ఫీట్లకి elevated corridor double decker flyover వచ్చింది. మన కోయంబత్తూరులో వంద ఫీట్లకి వచ్చింది. ఎటువంటి ప్రాపర్టీ నష్టపోకుండా అక్కడ ప్రభుత్వాలు చేస్తున్నప్పుడు మన ప్రభుత్వం ఎందుకు చేయదు అని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. గౌరవ ముఖ్యమంత్రి గారికి మీరు చేసే పని మంచిగానే ఉంది, కానీ ఒక్కసారి సరి చూసుకోండి. మీరు మీకు అధికారులు మీరు తప్పుదోవ పట్టిస్తున్నారు లేకపోతే మాకు అర్థం కావట్లేదు. నూట పది ఫీట్లకి నూట పన్నెండు ఫీట్లకి ప్రాజెక్ట్ కంప్లీట్.
అందరికీ నమస్కారం. అన్న చెప్పినట్టు సేమ్ అదే మేము కూడా రిపీట్ చేయలేము, సేమ్ మ్యాటర్. మాకేందంటే మేము ముందటి నుంచి దానిపైనే ఆధారం ఉన్నాము. ఇప్పుడు ఏంటంటే మాకు కంపెన్సేషన్ గురించి కాదు, కాకపోతే మాకు రెండు వందల నుంచి వంద ఫీట్ల వరకు పోవాలి, తీసుకున్నా ప్రాబ్లం లేదు అని ముఖ్యమంత్రి గారిని దయచేసి మా విజ్ఞప్తి, మమ్మల్ని మా బతుకులని అన్యాయం చేయొద్దు, అంతే. మా పరిష్కారం ఎంత జల్ది అయితే అంత మంచిది, లేదంటే మేము ఈ ధర్నాలు కొనసాగుతుంటాం. జై శ్రీరామ్.
నేను సత్య కాంప్లెక్స్ అండి, మాది అల్వాలు. చాలా పెద్ద కాంప్లెక్స్, చాలా మంది ఫ్యామిలీస్ ఉన్నాము అందులో. మీరు తీసేసుకుంటే చాలా కష్టం మాకు రోడ్డు మీద. బైండింగ్ అందరు రిటైర్డ్ పర్సన్స్ ఉన్నారు అందులో, aged persons. We can't go anywhere there from there. Please requesting the government to take that and take good decision and good this one for us and justice also for us.
ఎంతో మంది రోడ్డు పక్కన ఉన్న, రోడ్డు సైడ్ ఉన్న కన్స్ట్రక్షన్స్ ఉన్న వాళ్ళందరూ రూపాయి రూపాయి.